హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం గుత్తి వంకాయ చేసుకుందామండి. ఎప్పుడు గుండ్రేడు వంకాయతోటి చేసుకున్నాం కదా, ఒకసారి పొడుగు వంకాయతోటి గుత్తి వంకాయ చేసి చూపిస్తాను మీకు. మీరు కూడా ట్రై చేయండి. ఒక 100 గ్రామ్స్ పల్లీలు, ఒక 50 గ్రామ్స్ కొబ్బరి, ఒక 50 గ్రామ్స్ నువ్వులు, తర్వాత ఒక 50 గ్రామ్స్ చింతపండు. ఒకవేళ మీకు పులుపు తక్కువ తినేది ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి, తర్వాత నువ్వులు వేయించుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. ఒక 50% పల్లీలు వేగినాక అప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేగినాక కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది అనేది, మీరు కూడా ట్రై చేయండి. ఒక 2 ఇలాచీలు, ఒక స్టార్ పువ్వు, ఒక 4 లవంగాలు, వీటిని ఈ పల్లీల్లో వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఒక బిర్యానీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది టేస్టు. మీరు ఎప్పుడూ రౌండ్ వంకాయలతోటి ట్రై చేస్తుంటారు కదా, ఈ మధ్య నల్ల వంకాయ రౌండ్ వంకాయ చేదు వస్తుంది. ఇప్పుడు ఈ పొడుగు వంకాయతోటి కూడా మీరు చూడండి ఎట్లా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు వేగినాక వాటిని పక్కా పెట్టి వంకాయ ఇలా కట్ చేసుకోవాలి. పొడుగు ఎక్కువ ఉంటే వాటిని 2 ముక్కలు చేసుకొని ఇట్లా మధ్యలోకి 4 కాట్లు పెట్టుకోవాలి. ఈ తొడిమెలు కూడా తీసేసుకోవాలి, ఎందుకంటే వీటికి మందం ఉంటాయి కాబట్టి ఉడకాయి. తొడిమెలు తీసేసుకుంటే మంచి ఈజీగా కట్ అవుతాయి. ఇప్పుడు వాటిని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పక్కా పెట్టుకోవాలి. ఒక్క ఉల్లిపాయ కోసానండి, ఎక్కువ అవసరం లేదు, ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది దీనికి. ఇప్పుడు మనం ఏవైతే వేయించుకున్నామో వాటన్నిటిని మిక్సీలో వేసుకొని గ్రైండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా ఏదైతే నానేసినామో ఆ నీళ్ళతో సహా ఇందులో వేసి రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా వంకాయలు వేయించుకోవాలి. నీళ్ళు మొత్తం వంచేసిన తర్వాత వంకాయలు ఇందులో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగా మంచిగా వేగుతాయి. వీటికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు చేదెక్కకుండా ఉంటాయి, ఎట్ the same time మంచిగా వేగుతాయి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మంచిగా వేగుతాయండి ఇవి.
ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. చూడండి, ఒక 80% ఉడికినాయి వంకాయలు. ఇప్పుడు వీటిని పక్కా పెట్టేసుకోవాలి. వీటిని పక్కా పెట్టేసుకొని వేరే కడాయి పెట్టుకోవాలి. ఇవి మళ్ళీ మనం కర్రీలో వేసుకున్నప్పుడు మిగతా 20% ఉడుకుతాయి. ఒక కడాయి పెట్టి కొద్దిగా వేడి కాగానే ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త చిట్టపటాలు ఆడగానే ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీనికి కొద్దిగంత మారవాడి మెంతి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మార్వాడి మెంతి, ఈ రెండు వేసుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిగడ్డ వేయించేటప్పుడు స్టవ్ పెద్దగా పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్ ఉండాలి. అవసరం అనుకుంటే ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మంచిగా వేగుతాయి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. కారం పొడి ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు మనం ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో ఆ పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ లేకపోతే లో ఫ్లేమ్లోనే ఉన్నప్పుడే ఇట్లా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు దీనికి ఒక 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. చివరిలో అవసరం కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మీడియం టేస్ట్. ఇది దీంట్లో మనం 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకవేళ షుగర్ తినని వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల వరకు మంచిగా గ్రేవీ మంచిగా ఉడుకుతుంది. ఈ మూమెంట్లో ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. ఈ వంకాయలు ఒక అరకిలో అండి.
ఈజీగా ఒక 6-7 మెంబర్స్కు సఫిషియెంట్గా సరిపోతుంది. ఉప్పు చెక్ చేసుకున్నాను నేను, కరెక్ట్గా ఉంది. చూడండి, ఇంకో 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఆయిల్ పైకి తేలింది, ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇంతేనండి పొడుగు వంకాయతో గుత్తి వంకాయ కర్రీ. చాలా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసినందుకు చాలా thanks. ఇట్లు మీ Venkatreddy, easy cooking show. Thank you.